హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజైతే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా బియ్యం రవ్వని తయారు చేసుకుందామండి. ఇలా సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకు పెట్టుకున్న రవ్వ ఉప్మా, ఉప్పిడినొక ఉప్మా, ఇంకా కుడుములు, పిట్టు ఇలాంటి ఏదైనా కూడా చేసుకోవడానికి చాలా సింపుల్గా ఇంట్లో అవైలబుల్గా ఉంటుందండి. దీనికోసం అయితే ముందుగా మనము బియ్యాన్ని తీసుకుందాము. స్టోర్ బియ్యం అయినా కూడా బాగుంటుంది, పచ్చి బియ్యము అది తీసుకోవడం వల్ల కూడా రవ్వ చాలా బాగా వస్తుందండి. దీన్ని అయితే ఒక 5 నిమిషాలు జస్ట్ వాటర్లో వేసి బియ్యాన్ని అలా ఉంచేసి 3-4 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఒక క్లాత్ మీద ముందు వేసేసుకొని వాటర్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇలా ఒక రేక్ మీద వేసుకొని దీన్ని అయితే ఒక రోజంతా ఎండబెట్టేసుకొని మనం ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక 5 సెకండ్స్ జస్ట్ అలా తిప్పిన వెంటనే మనకి రవ్వ ఈజీగా రెడీ అయిపోతుందండి. దీన్ని అయితే ఇలాంటి ఒక జాలీ తీసుకొని దీన్ని ఇలా జల్లించేసుకుంటే చక్కగా మనకి రవ్వ వేరేగా పిండి వేరేగా సెపరేట్ అయిపోతుంది. దీని నుంచి వచ్చే పిండి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఇలా పిండి ఉండడం వల్ల ఎప్పుడైనా జంతుకులు కావాలన్నా పకోడీ దేనికైనా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలా జల్లించేసుకొని రవ్వని వేరేగా తీసుకుందాము. ఇదైతే పిండి అండి. పిండి అయితే కొంచెము బరగ్గా ఉంటుంది, మెత్తగా లేకుండా. దీన్ని అయితే మళ్ళీ మనం ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని తిప్పేసుకొని జల్లించి తీసేసుకుంటే చాలా ఈజీగా కూడా మనకి పిండి కూడా చక్కగా రెడీ అయిపోతుందండి. ఇదైతే మన రవ్వ అండి. రవ్వ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలా చేసి మనం పెట్టుకునే రవ్వ అయితే చాలా హైజెనిక్గా ఉంటుంది. దీంతో చేసుకునే ఉప్మా కానీ ఏదైనా కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో కడిగి పెట్టుకొని ఇలా హైజెనిక్గా చేసుకున్నది. ఇది పైగా మనకి 6 నెలల కన్నా పైగా కూడా ఇంకా ఇది స్టోరేజ్ ఉంటుంది మనకి ఇంట్లో. ఇలా మనం ఒకసారి చేసి పెట్టేసుకుంటే రవ్వ డబ్బాలో అలా బయట పెట్టేసినా కూడా అసలు పురుగు పడడం కానీ ఏమీ లేకుండా చాలా శుభ్రంగా ఉంటుందండి. చక్కగా ఎప్పుడు కావాలన్నా కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు మనం. రవ్వ అయితే చాలా బాగుంటుంది. దీన్నే ఇంకొంచెం సన్నగా మనం కొట్టుకుంటే ఇడ్లీలో కూడా కావాలంటే వేసుకోవచ్చండి. ఈ రవ్వని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంతేనండి మన రవ్వ. దీంతో పాటు మనకి పిండి కూడా ఈజీగా రెడీ అయిపోయింది. దీని నుంచి వచ్చిన ఈ పిండిని కూడా ఒక్కసారి జస్ట్ అలా మిక్సీ మనం పట్టేసుకొని జస్ట్ జల్లించేసుకుంటే మెత్తటి పిండి కూడా ఇంట్లో రెడీ అయిపోతుందండి. జంతుకులకైనా దేనికైనా ఇంట్లో చక్కగా ఉపయోగకరంగా ఉంటాయి. ఇలా మనం చేసి పెట్టేసుకుంటే 6 నెలల వరకు కూడా అసలు పాడవకుండా అలానే ఉంటాయండి. కాకపోతే ఒక రోజంతా కూడా బాగా ఎండబెట్టాలి బియ్యాన్ని. ఎండ ఉన్నప్పుడే ఇది మనం చేయాల్సి ఉంటుందండి ఈ ప్రాసెస్. బాగా ఎండిపోయిన తర్వాత ఒక రోజు మనకి ఎండలో సరిగ్గా ఎండకపోయినా మరుసటి రోజు మళ్ళీ దాన్ని ఎండబెట్టుకుని మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే చక్కగా మన ఇంట్లో పిండి ఇంకా రవ్వ అవైలబుల్గా ఉంటాయి. తినండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.